Hi, hello, నమస్తే. Welcome to R K Communication City News. నేను మీ శివప్రసాద్.
Tadepalligudem municipality పరిధిలో బుధవారం అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఒకవైపు ఎర్ర కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. నారుమళ్ళు స్థాయిలో ఉన్న పొలాలు నీట మునిగాయి. రైతులు తీవ్ర నష్టపోతున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని లోతట్టు ప్రాంతాలైన ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డులు లోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. కొన్ని చోట్ల పల్లంగా ఉన్న ప్రాంతాల్లో ఇళ్లలోకి సైతం వర్షం నీరు చేరింది. ఈ ప్రాంతంలో గొల్లగూడెం సెంటర్ నుంచి ఏదైతే కొత్త హైవేకి వెళ్ళే దారిలో డ్రైనేజీలను ఆక్రమించుకొని ర్యాంపులను ఏర్పాటు చేసుకోవడంతో సిల్ట్ తీయలేని పరిస్థితిలో మున్సిపాలిటీ ఉంది. మున్సిపాలిటీ అలసత్వం వల్ల దిగువ ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. ఇప్పటికే కమిషనర్తో పాటు శానిటైజేషన్ అధికారులకు సైతం ఫిర్యాదులు అందించినా వారు స్పందించడం లేదని ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. అయితే ఈ ర్యాంపులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ర్యాంపులపై గతంలో ఆర్కే కమ్యూనికేషన్స్ కూడా వార్తను ప్రసారం చేయడం జరిగింది. అయినా మున్సిపల్ అధికారులు స్పందించని పరిస్థితి. అయితే ఇప్పుడున్న ఇన్ఛార్జ్ కమిషనర్ మురళీకృష్ణ ఆయన ఈసారి స్పందించి వెంటనే ఆ ర్యాంపులను ధ్వంసం చేసి కింద ఉన్న సిల్టును తొలగిస్తే తప్ప ఈ ముంపు ప్రాంతాల్లోని ప్రజల బాధలు అన్నీ ఇన్ని కావు. ఈ వాటర్ ఇళ్లలోకి చేరడంతో అంటువ్యాధులు సైతం ప్రబలే అవకాశం ఉన్నందున వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఈ సమస్య పైన వెంటనే స్పందించి ఈ ప్రజల ఇక్కడున్న ప్రజల లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిందిగా వారు కోరుతూ ఉన్నారు.
చూస్తూనే ఉండండి ఆర్కే కమ్యూనికేషన్ సిటీ న్యూస్.